అంజలి పెళ్లికి అయిష్టంగానే ఒప్పుకుందన్న సంగతి శివయ్యకు పార్వతమ్మకు కూడా తెలుసు. కానీ వారి దగ్గర కూడా మరొక దారి లేదు. అత్తమామలైనా తల్లిదండ్రులైనా వాళ్లే అనుకున్నారు. ఆ బాధ్యత వల్లనే అంజలి జీవితం ఒక దారిలో పెట్టాలని వాళ్ళిద్దరూ పూనుకున్నారు. ఆ రోజు అంజలి రోజు కంటే తొందరగానే తయారై ఆఫీస్కు బయలుదేరి వెళ్ళిపోతుంది. రెండు రోజులుగా అంజలి ఎవరితోనూ పెద్దగా మాట్లాడడం లేదు. ఈ సంగతి శివయ్య పార్వతమ్మ గమనించకపోలేదు. కానీ కొన్ని పరిస్థితులు ఎదుర్కోవాల్సి వచ్చినప్పుడు ఇటువంటివి తప్పవు అని అభిప్రాయపడ్డారు. అలా తొందరగా ఆఫీస్కు బయలుదేరిన అంజలి తన స్నేహితురాలు లలిత ఇంటికి వెళ్ళింది.
అది కాదు లలిత, అమ్మ చివరికి ఆఖరి కోరిక అనుకోమంది. ఆ మాట తనను అనిపించినందుకు చాలా బాధపడ్డాను. అందుకే ఇక ఇంకొక మాట మాట్లాడకుండా ఒప్పేసుకున్నాను. కానీ మనసులో నేను ఇంకా సిద్ధంగా లేను. అయితే ఇన్ని రోజులు ఆయన మళ్ళీ తిరిగి వస్తారన్న భావన ఉండేది. కానీ ఎప్పుడైతే పెళ్ళి కూడా జరిగిపోయింది అని తెలిసిందో ఇక ఆ ఆలోచన నాకు లేదు. అప్పుడు కూడా అమ్మా నాన్నలతో పాటు ఇలా ఉండిపోవచ్చు. కానీ వాళ్ళు నేను మళ్ళీ పెళ్లి చేసుకోవాలని, నాకు ఒక జీవితం రావాలని కోరుకుంటున్నారు కదా. నా వల్ల ఎన్నో అవమానాలు భరిస్తున్నారు. నిజం చెప్పాలంటే నేను కోడల్ని. కన్న కొడుకుని వదులుకుని వాళ్ళు నా తరపున నిలబడ్డారు. వాళ్లే గనక అనుకుంటే నన్ను ఏదో ఒక విధంగా వదుల్చుకుని కొడుకుని, తను పెళ్లి చేసుకున్న అమ్మాయిని ఆదరించవచ్చు, ఇంటికి తీసుకురావచ్చు, లేదా అత్తయ్య వాళ్ళే అక్కడికి వెళ్ళి ఉండిపోవచ్చు. కొడుకును దూరం చేసుకుని బ్రతకడం ఎంత కష్టమైన పని. కానీ వాళ్ళు అలా చేయలేదు. నా కోసం ఇక్కడే ఉండిపోతున్నారు. ఇప్పుడు కూడా నేను మొండితనంగా ప్రవర్తించకూడదు అన్న ఉద్దేశంతోనే ఒప్పుకున్నాను. కానీ నాకెందుకో ఇలా చేయడం కరెక్ట్ కాదనిపిస్తుంది. సమాజం నన్ను చూసి వెక్కిరిస్తుంది. అంజలి, ఇక అతిగా ఆలోచించకు. మంచో చెడో నాకు తెలిసి మంచి నిర్ణయమే తీసుకున్నావు. ఇంతలా బాధపడుతూ దిగాలు పడిపోతే ఎలా? నువ్వు చేసిన దాంట్లో తప్పే ఉంది. నువ్వే చెప్తున్నావు అమ్మా నాన్నని సంతోష పెట్టడం నీ బాధ్యత అని. దాని గురించి తప్ప ఇంకా దేని గురించి నువ్వు ఆలోచించకంజలి. సమాజం గౌరవిస్తుందో లేదో తర్వాత సంగతి. కానీ నువ్వన్నట్టు కొడుకుని కూడా కాదనుకుని నీ తరపున నిలబడ్డ వాళ్ళకి నువ్వు సంతోషాన్ని ఇవ్వడం చాలా ముఖ్యం. అదీకాక నువ్వన్నట్టుగా జరగకపోవచ్చు కూడా. నిన్ను అర్థం చేసుకుని నిజంగా ప్రేమించే వాళ్ళు ఎవరో ఒకళ్ళు ఉండే ఉంటారు. సమాజంలో అందరూ ఒకేలా ఆలోచించారు అంజలి. తప్పకుండా నీకు ఒక మంచి వ్యక్తి దొరుకుతాడు. నువ్వు లేనిపోని ఆలోచనలు పక్కన పెట్టి కాస్త ప్రశాంతంగా ఉండు.
అలా లలిత అంజలికి ఏదో ఒక విధంగా నచ్చజెప్తుంది. అంజలి జీవితం బాగుండాలని లలిత కూడా కోరుకుంటుంది. అలా వాళ్ళిద్దరూ ఆఫీస్కి బయలుదేరుతారు. ఇదిలా ఉండగా ఆఫీసులో అంజలితో పాటు పనిచేస్తున్న గౌతమ్ అంజలి ఇంకా రాలేదేమిటా అని ఎదురు చూస్తూ ఉంటాడు. గౌతమ్ ఎప్పటి నుండో అంజలిని ఇష్టపడుతున్నాడు. కానీ అంజలి ఎప్పుడూ మాట్లాడే చనువు ఇవ్వలేదు. తలెత్తి మొహం కూడా చూడదు. దాంతో ఎలా అప్రోచ్ అవ్వాలో తెలియక దూరం నుండే చూసి సంతోషపడుతూ ఉంటాడు.
ఏంట్రా గౌతమ్, అంజలి ఇంకా రాలేదనా ఇక్కడే ఉండిపోయావు? అంజలి వస్తుందిలే, కానీ నువ్వు ముందు వర్క్ సంగతి చూడు. బాస్ వచ్చాడంటే వర్క్ ఇంకా అవ్వలేదేంటి అని అందరినీ నిలబెట్టి కడిగేస్తాడు. అయినా అంజలి రెండు రోజుల నుంచి చాలా దిగాలుగా ఉంటుంది. నువ్వు గమనించావో లేదో, ఆఫీసుకు కూడా సమయానికి రావట్లేదు. అసలు మామూలుగానే ఎవరితోనూ మాట్లాడదు. తనేలా నచ్చిందిరా నీకు? కనీసం నీ మొహమైనా ఎప్పుడైనా చూసిందా? ఆహా, నువ్వు మాత్రం ప్రతిరోజు వర్క్ కోసం కంటే కూడా అంజలి కోసమే ఆఫీస్కి వస్తూ ఉంటావు. ఇదేం ప్రేమ కథో ఏమిటో. అదేరా ప్రేమ అంటే మరి. తను చూసినా చూడకపోయినా, మాట్లాడినా మాట్లాడకపోయినా నా ప్రేమ నాదే కదా. చూద్దాం, నాది నిజమైన ప్రేమే అయితే ఖచ్చితంగా గెలుస్తుంది. అయినా నువ్వన్నది నిజమే. ఎందుకో ఈ మధ్య అంజలి చాలా డల్గా కనిపిస్తోంది. లలితను ఒక మాట అడిగితే చెప్తుందేమో.
అలా మాట్లాడుకుంటూ ఉన్న గౌతమ్, రవి అంజలి, లలిత ఆఫీస్కి రావడం గమనిస్తారు. అప్పుడు కూడా అంజలి మూడ్ ఏమాత్రం బాగోలేదని అర్థమవుతుంది గౌతమ్కి. కొంచెం సేపు గడిచిన తర్వాత కాస్త ఫ్రీ టైం ఉంటే అప్పుడు లలిత దగ్గరకు వెళ్ళి మాట్లాడతాడు.
లలిత, అంజలి ఎందుకు రెండు రోజుల నుంచి అంత మూడీగా ఉంటుంది? మామూలుగానే ఎవరితోనూ మాట్లాడదు. తను నవ్వడం కూడా నేను చూసింది చాలా తక్కువ. అలాంటిది అసలు ఈ రెండు రోజుల నుంచి అయితే మనిషి ఈ లోకంలోనే లేదు. ఏదైనా సమస్యలో ఉందా?
గౌతమ్, ఎప్పుడూ అంజలి గురించి అడుగుతూ ఉంటావు. నువ్వు చెప్పినట్టు అది ఎప్పుడూ మాట్లాడనే మాట్లాడదు కదా. ఎందుకు అంజలి అంటే స్పెషల్ ఇంట్రెస్ట్?
అలా అడుగుతావేంటి లలిత? నీకు చాలాసార్లు చెప్పాను కదా, అంజలి అంటే నాకు ఇష్టం, ఆమెను పెళ్లి చేసుకోవాలని. తను చూస్తే ఎప్పుడూ నా మొహం కూడా చూడదు, మాట్లాడనివ్వదు. అసలు ఎప్పటికి తను మాట్లాడుతుందో, ఎప్పటికి పెళ్లి చేసుకుంటానో అర్థం అవడం లేదు. నువ్వే ఏదో ఒక విధంగా సాయం చేయొచ్చుగా. ఎప్పుడు నిన్నంటి పెట్టుకునే ఉంటుంది. అయినా నువ్వు మాత్రం ఎన్నిసార్లు తన డీటెయిల్స్ అడిగాను, పేరు తప్ప ఇంకొక విషయం కూడా అంజలి గురించి నాకు తెలీదు. కనీసం వాళ్ళ అమ్మా నాన్న డీటెయిల్స్ ఇవ్వమని అడిగాను. నువ్వు కూడా ఆ విషయాలు ఏవి చెప్పకుండా నన్ను అవాయిడ్ చేస్తూనే ఉన్నావు. ఏ, నేను మంచివాణ్ణి కాదేమోనని నీకేమైనా అనుమానమా?
మనం ఆఫీసులో ఉండే కాస్త సమయంలో ఎవరు మంచి ఎవరు చెడు అని ఎవరికి తెలుసులే, కానీ నేను చూసినంత వరకు నువ్వు డీసెంట్గా ఇవే కాదండలేదు. ఇంతకాలం నువ్వు అడిగితే నేను చెప్పకపోవడానికి కారణం ఏంటంటే అంజలి పెళ్ళికి సిద్ధంగా లేదు కాబట్టి. తన ఇష్టానికి వ్యతిరేకంగా తన గురించి నీకు నేను చెప్పడం మర్యాద కాదు కదా. ఈ రోజు వరకు అంజలికి పెళ్లి చేసుకునే ఉద్దేశం లేదు. ఈ మధ్యే వాళ్ళ అమ్మా నాన్న బలవంతం మీద తన నిర్ణయం మార్చుకుంది. ఇప్పుడు ఆ విషయం మీద దాని మూడు ఏమాత్రం బాగోలేదు. అందుకే ఇంతకాలం నువ్వు అడుగుతుంటే అవాయిడ్ చేస్తూ వచ్చాను. ఇప్పుడు తను కూడా కొంచెం మనసు మార్చుకుంటుంది కాబట్టి ముందు నువ్వు మంచో కాదో డిసైడ్ అయ్యాక అప్పుడు చెప్తా.
ఓకే, అడుగు, నీకు ఏం కావాలంటే అది నేను చెప్తాను. నా ఉద్యోగం, శాలరీ ఇవన్నీ నీకు తెలిసినవే. ఇంకా ఆస్తులంటావా, అంత పెద్దగా ఏమీ లేవు. ఇక సంపాదించిన దాని మీదే కూడబెట్టి ఏవో ఆస్తులు సంపాదించుకోవాలి. డబ్బుకి ప్రాధాన్యం ఇవ్వను. మా అమ్మ నాన్న నా చిన్నప్పుడే చనిపోయారు. మా బంధువులే నన్ను చేరదీసి పెంచారు. మా మేనత్త, తన దగ్గరే పెరిగాను నేను. అయితే నా జీవితంలో వాళ్ళే కాస్త ముఖ్యమైన పాత్ర పోషిస్తారు. అలాగని వాళ్లకు అండదండగా కృతజ్ఞుడిగా ఉంటాను. అంతేకాని అంజలికి కష్టం మాత్రం కలిగించను. ఇక అంజలి విషయానికొస్తే ఈ ఆఫీసులో చేరినప్పటి నుంచి తనను గమనిస్తూనే ఉన్నాను. ఆ రోజు నుండే మొదలైంది నా ప్రేమ. అప్పటి నుండి అంజలి ఎప్పుడు నా వైపు చూస్తుందా అని ఎదురు చూస్తున్నాను. తనను ఇంతే ప్రేమగా జీవితాంతం చూసుకుంటాను. నాకు చెడలవాట్లు ఏమీ లేవు. నువ్వు కూడా చూసే ఉంటావు, మన ఆఫీసులో నీతో తప్ప మరెవ్వరితోనూ ఆడపిల్లలతో నేను మాట్లాడిందే లేదు. అవునా కాదా? నీతో కూడా అంజలి కోసమే స్నేహం చేశాను. ఎవరిని ఇబ్బంది పెట్టాలి అనుకునే మనస్తత్వం కాదు నాది. అంజలి మౌనంలో నాకెన్నో సమాధానాలు దొరుకుతూ ఉంటాయి. తనకి నాకు తనకి నాకు ఏదో జన్మలో అనుబంధం ఉంది అనిపిస్తూ ఉంటుంది. అందుకే తను చూడకపోయినా మాట్లాడకపోయినా నాకు బాధ అనిపించదు. కనిపిస్తే చాలు, అదే నాకు కొండంత సంతోషాన్ని ఇస్తుంది. ఇంకా నీకేం అనుమానాలున్నాయో చెప్పు.
నువ్వు చెప్పినవన్నీ బాగానే ఉన్నాయి గౌతమ్. సరే, నేను కూడా అంజలి గురించి నీకు చెప్తాను. ఈ ఊళ్ళో పెద్ద శివాలయం ఉంది చూడు, అక్కడే అంజలి వాళ్ళ ఇల్లు. అందులో తను వాళ్ళ అమ్మా నాన్నలతో కాదు, అత్తమామలతో కలిసి ఉంటుంది. తనకు ఇంతకు ముందే వివాహం జరిగింది. వాళ్ళ అబ్బాయి వంశీని రెండేళ్ల క్రితమే అంజలికి ఇచ్చి పెళ్లి చేశారు. అతను ఆర్మీలో పనిచేస్తాడు. కానీ సంవత్సరం క్రితం అక్కడే తను ఒక అమ్మాయిని ప్రేమించానంటూ తండ్రికి చెప్పి ఇకపై ఇక్కడికి రానని, అంజలితో కూడా తనకు ఎటువంటి సంబంధం లేదని తెగేసి చెప్పేశాడు. అప్పటి నుండి ఆ అత్తామామలే తనకు అమ్మా నాన్నలై దగ్గరుండి చూసుకుంటున్నారు. కొడుకును కూడా కాదనుకుని తన కోసం, తన జీవితం బాగు చేయడం కోసం తాపత్రయపడుతున్నారు. అది అంజలి కథ. అంజలి తల్లిదండ్రుల్ని కోల్పోయింది. తనకు ఉన్న ఏకైక కుటుంబం వీళ్లే. కొడుకు ఇంత పనిచేసినా కోడలు జీవితం అన్యాయం అవ్వకూడదు అని తన కోసమే ప్రాణాలు పెట్టుకొని బతుకుతున్నారు. ఈ కారణంగానే నీకు నేను ఎప్పుడూ తన వివరాలు చెప్పలేదు. అయితే రెండు రోజుల క్రితమే వాళ్ళ అత్త మామల బలవంతం మీద వాళ్ళు బాధపడుతూ ఉంటే చూడలేక అంజలి పెళ్లి చేసుకోవడానికి ఒప్పుకుంది. కొడుకు ఎలాగో అన్యాయం చేశాడు, కానీ కోడలు ఇలా ఒంటరిగా మిగిలిపోకూడదు అన్నది వాళ్ళ కోరిక. అందుకే అంజలికి కూడా ఒక మంచి వ్యక్తినిచ్చి పెళ్లి చేయాలని, తన జీవితంలో శుభాన్ని చూడాలని వాళ్ళు కోరుకుంటున్నారు. నువ్వు ఇంతలా నీ గురించి చెప్పావు అంటే నువ్వు నిజంగా సిన్సియర్గా ఉన్నావని నాకు అర్థమైంది. అందుకే ఇప్పుడు ఈ వివరాలన్నీ నీకు చెప్తున్నాను. దయచేసి అంజలితో మాత్రం నేను చెప్పానని చెప్పకు, దానికి చాలా కోపం వస్తుంది. గౌతమ్, ఇప్పుడు చెప్పు, ఇప్పటికీ అంజలిని పెళ్లి చేసుకోవడం నీకు సమ్మతమేనా?
ఇప్పుడు నా ప్రేమలో మార్పు ఎందుకు వస్తుంది? తనపై గౌరవం మరింత పెరిగింది. అతను మోసం చేయడం అంజలి తప్పేలా అవుతుంది లలిత? ఈ సంగతి తెలిసినంత మాత్రాన నేను అంజలిని ఎందుకు వదులుకుంటాననుకున్నావు? పాపం ఇంత బాధ మనసులో పెట్టుకుని అందుకనే అంజలి అలా ఉండేదన్నమాట. నాకు ఇప్పుడే అర్థమవుతోంది. తన బాధకు ఇకపై తావివ్వను. తను జీవితంలో ఎప్పుడు బాధపడకుండా చూసుకోవాలనే నా కోరిక. నువ్వు ఈ సంగతి చెప్పి నాకు మేలే చేసావు లలిత. అంజలిపై మరింత ప్రేమ పెరిగేలా చేసావు. సరే, నువ్వు చెప్పిన దాన్ని బట్టి ఇక నేను తన అత్తమామల్ని అప్రోచ్ అవడమే బెటర్ అనిపిస్తోంది. ఏ పరిస్థితుల్లో కూడా అంజలితో నేను ఈ మాట మాట్లాడితే నన్ను దగ్గరకు కూడా రానివ్వదు. తను ఇంకా పెళ్ళికి అయిష్టంగానే ఒప్పుకుంది అని అర్థమవుతోంది. నేను తన అత్తమామలతోనే మాట్లాడి చూస్తాను, వారి అభిప్రాయం ఏమిటో.
కొంతకాలం అయిన తర్వాతైనా అంజలి నా ప్రేమను అర్థం చేసుకొని తను కూడా గతంలో నుంచి బయటపడచ్చు.
గౌతమ్ మాట్లాడిన మాటలు లలితకి చాలా సంతోషం కలిగించాయి. ఒక విధంగా లలిత ఆలోచించింది ఒక్కటే, గౌతమ్ తనకు నాలుగేళ్లుగా తెలుసు. గౌతమ్ చెప్పినట్టు తను ఎప్పుడూ ఎవరితోనూ మిస్బిహేవ్ చేయడం చూడలేదు. ఎప్పుడూ వెక్కిలిగా మాట్లాడడం కూడా ఎరగలేదు. మంచి అబ్బాయి. ఇప్పుడు అంజలి ఉన్న పరిస్థితుల్లో తనకు ఇటువంటి అబ్బాయే సరైన జోడి అని లలిత అనుకుంది. అదే కాక పాపం గౌతమ్కి కూడా తల్లిదండ్రులు లేరు. కాబట్టి అంజలి అత్తమామల్ని తన తల్లిదండ్రులుగా చూసుకోవడానికి తను అడ్డు చెప్పడు. ఈ ఉద్దేశంతోనే లలిత అంజలి గురించిన వివరాలన్నీ గౌతమ్తో చెప్పింది. ఇక గౌతమ్ కూడా దానికి పాజిటివ్గానే రెస్పాండ్ అవ్వడంతో లలిత సంతోషపడింది. చెప్పినట్టుగానే మరునాడు గౌతమ్ అంజలి అత్తమామలతో మాట్లాడాడు.
నేను నిజంగా అంజలిని కంటతడి పెట్టకుండా చూసుకుంటాను. నేను ప్రామిస్ చేస్తున్నాను. మిమ్మల్ని నా తల్లిదండ్రులు అనుకుంటాను. కొడుకును కూడా పక్కన పెట్టి తనకు ఒక మంచి జీవితం ఇవ్వాలని కోరుకుంటున్న మీరు ఆది దంపతుల్లో కనిపిస్తున్నారు. మీ వంటి వారు చాలా అరుదు. నేను ప్రేమిస్తున్నాన్న సంగతి, నేను తనను ఇష్టపడుతున్నానన్న సంగతి అంజలికి ఇప్పటిదాకా తెలియదు. తను నాతో ఎప్పుడూ మాట్లాడలేదు. నేను కూడా తనతో మాట్లాడే ప్రయోజనం లేదని భావించి మీ దాకా వచ్చాను. మీరు నా గురించి ఏదైనా అడగాలంటే అడగండి ఆంటీ.
అబ్బాయి లక్షణంగానే ఉన్నాడు. మాట మంచి మర్యాద అన్నీ తెలిసిన వాళ్ళ ఉన్నాడు. పైగా అంజలిని ఇష్టపడుతున్నాడు. ఇంతకంటే సంతోషమేముంది? శివయ్య పార్వతమ్మ ఒక విధంగా చాలా వరకు గౌతమ్ని యాక్సెప్ట్ చేశారు. వాళ్లకు గౌతమ్ పద్ధతి నచ్చింది. అసలు చిక్కు అంజలితోనే. వీళ్ళు మాట్లాడుకుంటూ ఉండగా అంజలి వచ్చింది. విషయం అంతా గ్రహించింది. మాట్లాడకుండా కోపంగా లోపలికి వెళ్ళిపోయింది. అయితే గౌతమ్ చెప్పాలనుకున్నదంతా చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయాక పార్వతమ్మ,
అంజలి, విషయం అర్థమైంది కదా? ఆ అబ్బాయి మాటలన్నీ విన్నావని అనుకుంటున్నాను. నీ అభిప్రాయం ఏమిటో చెప్తే తనకు చెప్తాం. మా వరకు నాకు నాన్నకి అయితే అతను బాగా నచ్చాడు. అతని మాట, పద్ధతి, వినయం, మర్యాద చూస్తే ముచ్చటేసింది. నీకు సరైన జోడీ అనిపించింది. మీ ఆఫీస్లోనే పనిచేస్తాడంటగా. రెండేళ్ల నుంచి నిన్ను ఇష్టపడుతున్నాడు. నీ సంగతులన్నీ తెలిసే వచ్చాడే. వంశీ గురించి, మా గురించి అన్ని వివరాలు కనుక్కున్నాడు. అన్ని విషయాలు తెలిసాకనే నిన్ను మనస్ఫూర్తిగా పెళ్లి చేసుకోవాలని అనుకుంటున్నాడు. ఇక ఇంతకంటే మంచి, ఇక మాకైతే ఇతను ఖచ్చితంగా నిన్ను బాగా చూసుకుంటాడని అనిపిస్తోంది. ఇక కుటుంబం విషయానికి వస్తే తన తల్లిదండ్రులు కూడా చనిపోయారు. అతను తన మేనత్త దగ్గర పెరిగాడట. ఆవిడ ఒక్కతే చుట్టమైన బంధువైనా మీకు.
అమ్మా, అప్పుడే చుట్టరికం కలిపేస్తున్నావు. అవును, అతను మా ఆఫీసులోనే పనిచేస్తాడని నాకు తెలుసు. కానీ ఇలా నన్ను ఇష్టపడుతున్నాడని, పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాడని మాత్రం నేను ఊహించలేదు. చూడటానికి చాలా మర్యాదగా డీసెంట్గా ఉంటాడు. అయినా ఒప్పుకున్నంత మాత్రాన ఇంత వెంటనే పెళ్ళా?
ఏమోనమ్మా, అదృష్టం బాగుండి ఇలా జరిగింది. మేము ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్నాం. దానికి తగ్గట్టుగానే ఈ అబ్బాయి కూడా వచ్చాడు. ఇందులో అభ్యంతరం చెప్పడానికి ఏముంది? కుటుంబం గురించి కూడా భయపడవలసిన అవసరం లేదు. తల్లిదండ్రులు లేనే లేరు. ఇక ఆడపడుచులు, తోటికోడళ్ళు కూడా లేరు. నువ్వు అతను మీ ఇద్దరే ఉంటారు. నువ్వు వచ్చే కుటుంబం నన్ను ఆదరిస్తుందో లేదో అనుకున్నావు. ఆ భయం కూడా లేదు కదా.
ఒక విషయం అడుగుతా చెప్పమ్మా. నేను ఒకవేళ ఒప్పుకుంటే నాకు పెళ్లి చేసిన తర్వాత వంశీని, తను పెళ్లి చేసుకున్న అమ్మాయిని మీరు యాక్సెప్ట్ చేస్తారా? ఇంటికి రానిస్తారా? లేదా మీరే వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఉండిపోతారా? ప్లీజ్ నాకు నిజం చెప్పమ్మా.
నేను ఇంతకు ముందే చెప్పాను, నీ జీవితం బాగుంటే చూడాలి, నీకు పుట్టబోయే పిల్లలతో ఆడుకోవాలి అని. దాని అర్థం వంశీ దగ్గరకు మేము వెళ్ళమనే కదా. వంశీని ఇంటికి రానివ్వము, వంశీ దగ్గరికి వెళ్ళము. ఆ ఉద్దేశం మా ఇద్దరికీ లేదు అంజలి. నువ్వు మా కూతురివి అంతే. కోడలు అన్న సంగతి మేము మర్చిపోతున్నాం. నువ్వు కూడా మర్చిపోవడం మంచిది. మా అమ్మాయి పెళ్లి చేస్తాం, మా అమ్మాయి సుఖంగా ఉంటే చూస్తాం, తనకు పుట్టిన పిల్లలతో హాయిగా ఆడుకుంటాం అంతే. మాకంతకంటే ఇంకేమీ అవసరం లేదు. ఇంతకాలం పడిన బాధ చాలు.
అలా ఆలోచించి చూస్తే గౌతమ్కి కూడా పేరెంట్స్ లేరు. కాబట్టి అమ్మా నాన్నల్ని మనతో పాటు ఉండమని అడుగుతాను. దానికి ఒప్పుకుంటే పెళ్లి చేసుకుంటాను. అప్పుడు నా కోసం నిలబడ్డ అమ్మా నాన్నలకు కూడా అన్యాయం జరగకుండా ఉంటుంది. సొంత కొడుకుని కూడా వద్దనుకుని నా కోసం ఇక్కడే ఉండిపోతున్నారు. వాళ్ళను దూరం చేసుకుని నేను ఎలా మనశ్శాంతిగా ఉండగలను? గౌతమ్ నన్ను ఇష్టపడ్డాను అంటున్నాడు కాబట్టి అమ్మా నాన్నల్ని మనతో ఉండడానికి ఒప్పుకుంటే పెళ్లి చేసుకోవడానికి నేను ఒప్పుకుంటాను. నాకు తెలిసినంతలో నేను చేయగలిగేది వాళ్ళ కోసం ఇది ఒక్కటే అనుకుంటాను.
పెళ్ళి ఎలాగూ తప్పనిసరి అయినప్పుడు గౌతమ్ శివయ్యను పార్వతమ్మను సొంత తల్లిదండ్రుల్లాగా ఆదరిస్తాడని ఆలోచించుకుంది అంజలి. అదే విషయం గౌతమ్ కూడా ఒప్పుకున్నాడు. పెళ్లి జరిగిన తర్వాత శివయ్య పార్వతమ్మ కూడా అంజలితోనూ గౌతమ్తోనే ఉండేటట్టుగా అందరూ సమ్మతించారు. అంజలి ఆ ఒక్క విషయంలో సంతోషపడింది. పెళ్లి సంగతి ఎలా ఉన్నా ఈ విషయంలో అంజలి తృప్తిగా ఉంది. ఇక అనూహ్యంగా రెండేళ్ల నుంచి కోరుకున్న అమ్మాయి తనను పెళ్లి చేసుకుంటుంది అని అనుకున్న గౌతమ్ చాలా సంతోషంగా ఉన్నాడు.
చాలా సంతోషంగా ఉంది. నేను అసలు ఇలా జరుగుతుందనే అనుకోలేదు. అమ్మాయి పెళ్ళికి ఒప్పుకోవడం ఏమిటి? వెంటనే అబ్బాయి తనకు తానుగా వెతుక్కుంటూ వచ్చాడు. మన అంజలి అదృష్టవంతురాలు. ఇప్పటికీ అది మనస్ఫూర్తిగా ఒప్పుకోలేదు, ఆ విషయం మనకు కూడా తెలుసు. కానీ అలాగని ఎన్ని రోజులైనా అది ఒప్పుకోదు. ఎప్పుడైనా బలవంతంగా చేయవలసిందే. నెమ్మది నెమ్మదిగా అన్నీ సర్దుకుంటాయి. దాని జీవితం ఒక దారిలో పడుతుంది. ఆ విధంగా చాలా సంతోషంగా ఉంది. కానీ మనం మోస్తున్న భారం ఎప్పటికీ తీరనిది. కడుపులో దాచుకున్న నిజం ఎప్పటికీ మనల్ని దహించేస్తూనే ఉంటుంది కదూ.
పొరపాటుగా కూడా ఆ ఆలోచన చేయకు పార్వతి. ఎప్పటికీ ఇది మన మనసులోనే ఉండిపోవాల్సిన నిజం. అది ఎప్పుడూ బయటపడకూడదు. ఇంతకాలం పడ్డ కష్టం వృధా అయిపోతుంది. ఆ నిజం మనతో పాటే ముగిసిపోవాలి. నువ్వన్నట్టు అంజలికి మంచి జీవితం రావడం చాలా సంతోషంగా ఉంది. ఈ పెళ్లి ఏ సమస్యలు లేకుండా చక్కగా చేయగలిగితే అంతే చాలు. అమ్మాయి సుఖంగా ఉంటే మనం పడ్డ కష్టానికి ఫలితం దక్కుతుంది, అంతే.
అంజలి పెళ్ళి ఏ అడ్డంకులు లేకుండా సాఫీగా జరుగుతుందా? శివయ్య పార్వతమ్మలు మనసులో దాచుకున్న నిజం ఏమిటి? గౌతమ్ కుటుంబం అంజలిని ఆదరిస్తుందా? ఇవన్నీ విషయాలు తెలియాలంటే వచ్చే భాగం వరకు ఎదురు చూడాల్సిందే. కథ నచ్చిందా? అయితే తప్పకుండా లైక్ చేసేయండి. మరింకెన్నో మంచి మంచి కథల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. తరువాయి భాగంలో మళ్ళీ కలుద్దాం.